రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం.
జై కాంగ్రెస్. భూపత్ రెడ్డి నాయకత్వం, భూపత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్.
చేతులు తీసే మాట్లాడినట్టు.
బిడ్డ దినేష్ కుమార్, నీ ఇష్టం ఉన్నట్టు ప్రవర్తిస్తున్నావు, ఇటుక బట్టీల ఎమ్మెల్యేని అగౌరవపరుస్తున్నావు, ఫ్లెక్సీలు పెడుతున్నావు. మరి ఇరవై నాలుగు వేల ఓట్లతో మెజార్టీతో గెలిచిండు. నలభై నాలుగు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అఫిడేవిట్ చూపించాడు మా ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు. నువ్వు మాట్లాడే ముందు పందిలాగా బలిసి, అడ్డం పొడు పందిలాగా బలిసి నీ మెదడు కమ్మైపోయి మాట్లాడుతున్నావు. చాలా తప్పు చేస్తున్నావు నువ్వు. ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా మాట్లాడద్దు, వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు. నువ్వు అసలు ఇటుక బట్టీలలో ఏం చేయదలుచుకున్నావు? వాళ్ళ కొంపలు ముంచదలుచుకున్నావా? లేకుంటే వాళ్ళ లేబర్ అందరినీ సర్వనాశనం చేయదలుచుకున్నావా? లేకుంటే ఇంకా సిమెంట్ వాళ్ళకి సాయం చేయ సిమెంట్ ఇటుకలకు సాయం చేయదలుచుకున్నావా? సాయం చేయదలుచుకున్నావా? ఏ రకంగా డబ్బులు గుంజాలని చూస్తున్నావు? ఏ రకమైన కుట్రలు చేస్తున్నావు, కుతంత్రాలు చేస్తున్నావు? ప్రజలకు వివరించి చెప్పు. అనవసరమైన పిచ్చి గిచ్చి మాట్లాడితే పచ్చడి పచ్చడి చేస్తాం, పిచ్చిగా మాట్లాడితే పచ్చడి చేస్తాం. రాజకీయాలంటే మా తమాషా కాదు. ఇష్టం ఉన్నట్టు మాట్లాడి నార్త్ స్టార్ బూట్లు వేసుకొని పొడు అంగిలు తొడుక్కొని పొడు కారు పెట్టుకొని తిరిగినా నేను పెద్ద నేను పెద్ద నేను బాగా బొల్లు వలిసినట్టు మాట్లాడితే పద్ధతి కాదు. ఇప్పుడైనా సరిగ్గా ఆలోచించి మాట్లాడు. గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ వృత్తిని వదిలి తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్ చేసి ప్రజా జీవితంలోకి వచ్చి ఎన్నో లక్షల కోట్ల రూపాయల ఆస్తులు పట్టుకొని ఇవాళ ప్రజా జీవితంలో ఎమ్మెల్యేగా చేస్తున్నాడు. పదిహేను నెలల్లో అనేకమైన అభివృద్ధి చేసిండు. ఈ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో తప్పకుండా ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేస్తాడు. నువ్వు ఇంతకుముందు నువ్వు కానీ అరవింద్ కానీ ఇద్దరు చేసింది ఏందో చెప్పు. నువ్వు జడ్పీటీసీ కానీ ఎంఏ ఎంపీగా ఏం చేసినావు? ఇడా ఏం చేసినావు అని అడుగుతున్నా. బీపూర్లో ఎటుపోయింది ఇది? బీపూర్లో రైల్వే కమాన్ ఎటుపోయింది? మరి ఫుటోట్ చేసుకొని డిస్పేల్కి ఫుటోట్ ఎటుపోయింది? ఏం చేసినావు? అమృతాపూర్లో ఎన్ని నిధులు ఇచ్చిర్రు? లేకుంటే డిచ్పల్లి మండలానికి ఎన్ని నిధులు ఇచ్చిర్రు? అమృతాపూర్లో ఎన్నికల్లో నీకు ప్రజలు ఎందుకు కొట్లేయాలి నీ ఊర్లో నీకు? మరి ఈ మండలంలో నువ్వు చేసిన అభివృద్ధి ఏంది? అన్ని అబద్ధాలు చెప్తున్నావు. తెలంగాణ యూనివర్సిటీలో పిల్లలు కొట్టిర్రు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ యువకుల్ని నువ్వు కొట్టించి కేసులు పెట్టినాడు. నీకు భూపతి రెడ్డికి ఢిల్లీకి ఆస్మాన్ ఫరక్ ఉన్నది బిడ్డ. నువ్వు మాట్లాడే ముందు చెప్పు, నీ పుస్తకంలో పురుగులు ఉన్నాయా? నీ పుస్తక చరిత్ర ఉన్నది. వాస్తవంగా మాట్లాడదలుచుకుంటే, అభివృద్ధి మీద మాట్లాడదలుచుకుంటే డిచ్పల్లికి రా.
కుట్రవ పెడితే కూర్చుని మాట్లాడతాం, మా నాయకులు అందరం మాట్లాడతాం. అసలు నీ చరిత్ర ఏంది? ఇప్పటిదాకా నడిచింది రాముడి పేరు, హిందూయిజం పేరు, మతపరమైన పేరు పెట్టి ఓట్లేసుకున్నావు. ప్రజలన్నీ గమనిస్తున్నారు, యువకులు అందరూ గమనిస్తున్నారు. యువకులందరూ తప్పుదో పట్టిస్తున్నావు. నీ నీతి ఎంత, నీ కథ ఎంత, నీ కార్యక్రమం ఎంత, నీ రాజకీయ జీవితం ఎంత, నీకున్న ఆర్థిక పరిస్థితి ఎంత? అఫిడేవిట్లో నువ్వు చూసి నువ్వు చూపించింది బ్యాలెన్స్ షీట్ జీరో. జీరో ఉన్నాడు అనుకుంటాడా? లంచ జీరో ఉన్నాడు ఆ డబ్బులకు ఆశ పెడతాడా? యాభై కోట్ల అఫిడేవిట్లో చూపించినాడు ఆశ పెడతా. దీని మీదకే ప్రజలంతా లెక్కేస్తారు. అసలు నువ్వు జీరో ఉన్నావు, హీరో అని ముడుస్తున్నావు. హీరో కాదురా భయ్, జీరోవే. రా, ఎక్కడికి వస్తావు అక్కడ రా, మాట్లాడదాం. ఇక ముందు పిల్లల్ని మీతోని ఫ్లెక్సీలు కట్టించి వారి ఇటుక బట్టీలు ఎమ్మెల్యే అని చెప్పి పేరు పెట్టి చెప్తే నిన్ను ఊరవంది ఊరవంది దినేష్ అని పిలుస్తాం. నిన్ను ఊరవంది దినేష్ అని పిలాల్సిన కర్మ ఏర్పడుతుందా? పిలిపించుకుంటావా చూసుకో. లేదంటే ఫ్లెక్సీలు కట్టుడు, కోతేశాలు చేసుడు, కొండెంగటాలు చేసుడు, ప్రజల్ని మభ్యపెట్టుడు, ప్రజల్ని ఇబ్బంది పెట్టుడు, పార్టీని కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేయాలని చూసుడు పనికిరాదు అని హెచ్చరిస్తున్నాం. బీగూరు తాండాలో రైల్వే గేటు ఎక్కడ పెట్టారు? ఈ రాష్ట్రంలో పెట్టారా, ఇంకో రాష్ట్రంలో పెట్టారా? అది కూడా చెప్పు. దరిపల్లికి పోయి పంట పొలాలు పరిశీలిస్తున్నా అని చెప్పి డిచిపల్లి మండలంలో పన్నెండు గ్రామాలకు నీరు నీరు అందించిన అని చెప్పి అబద్ధపు గొప్ప మాటలు చెప్పడం అది పనికిరాదు. Bardipur lift irrigation, Telangana university ఈ రెండు కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినవి. దానికి కేశపల్లి గంగారెడ్డి గారు, స్వర్గీయ కేశపల్లి గంగారెడ్డి గారు సంపూర్ణంగా సహకరించారు. నీవు తెలంగాణ యూనివర్సిటీలో యూనివర్సిటీ అభివృద్ధిని వ్యతిరేకించడానికి వెళ్ళినప్పుడు విద్యార్థులు కొట్టిన దెబ్బలు మర్చిపోలే. విద్యార్థులు మొత్తం కూడా ఇంకా విద్యార్థులకు ఆ గుర్తులు గుర్తుండే ఉన్నది, మాకందరికి గుర్తుండే ఉన్నది. డాక్టర్ భూపతి రెడ్డి ముందు తెలంగాణ ఉద్యమంలో నీ పాత్ర ఎంత, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమకారులు కొట్టించిన కనకీర్తి నీకున్నది. నీ పెద్ద పెద్ద మాటలకు నమ్మి ప్రతి పార్టీలో నాయకుల్ని చేరదీసి పదవులు ఇస్తే అందరికీ మోసం చేస్తూ వచ్చావు. రేపు అరవింద్ గారికి కూడా మోసం చేస్తావు అనేది మేము సుస్పష్టంగా తెలియజేస్తున్నాం. అరవింద్ గారికి కూడా త్వరలో మోసం చేస్తావు అనేది సుస్పష్టంగా తెలియజేస్తున్నాం. గత నాయకులందరినీ కూడా మోసం చేస్తూ పదవులు తీసుకుంటూ వచ్చావు. వ్యక్తిగతంగా రాజకీయాల్లో వ్యక్తిగతంగా ఒకరిని విమర్శించకు, జ్ఞానంతో నడుచుకో. నీ చరిత్ర ఒక పుస్తక రూపంలో ఉన్నది. అవసరమైతే నువ్వు ఏ చర్చకు వస్తావో రా. అక్కడిక్కడ ఎందుకు చెప్తావు? అక్కడిక్కడ ఎందుకు చెప్తావు? రైల్వే పుట్టబడి దగ్గర మేము కూర్చుంటాం, నీకంటే వయసులో పెద్దాలం, నీకంటే రాజకీయంగా అనుభవం ఉన్న వాళ్ళం మేము కూర్చుంటాం, మేము సరిపోతాం. మా ఎమ్మెల్యే గారి గోటికి కూడా పనికిరావు నువ్వు. నీ స్థాయి ఏంది, ఆయన స్థాయి ఏంది?
ఇంకా మేము కాన్స్టిట్యున్సీ గురించి అడుగుతలేము, కొన్ని మండలం గురించి అడుగుతాం. ఇంకా కాన్స్టిట్యున్సీ గురించి ఒకవేళ నీకు కోరుకుంటే, నీకు అంతా కోరుకుంటే, అంతా చర్చ చేయాలనుకుంటే ఫోటో బ్రిడ్జికి రా, మేము ఇక్కడ ఉన్న నాయకులను సరిపోతాము నీతో చర్చించడానికి. ఇంతకంటే ఎక్కువ జ్ఞానం నీకు లేదని మాకు తెలుసు. నీ మైండ్ చిన్నగా అయింది, బొత్తా కాళ్ళు ఊగుతున్నాయి, అది గుర్తుపెట్టుకో. పిచ్చి పిచ్చి నీ మాట్లాడితే మెంటల్ హాస్పిటల్ చేంజ్ చేస్తాం, నేను మెంటల్ హాస్పిటల్ చేంజ్ చేస్తాం. ఎప్పుడు ఒకలాగా ఉండదు కాలం, రాజకీయాలు కూడా ఎప్పుడు ఒకలాగా ఉండవు. చలికాలం, వానకాలం, ఎండాకాలం మారినట్టు రాజకీయాలు కూడా మారుతాయి, అది ఆలోచించుకో. పెద్ద బిల్డప్లు ఇచ్చుడు బంద్ చేసుకో, బిల్డప్లు అనే ముచ్చట బంద్ చేసుకో. నార్త్ స్టార్ బూట్లు వేయడము, బిల్డప్లు ఇవ్వడము, పోజులు కొట్టడము, పెద్ద పొడుగు నైట్ సెట్లు వేయడము, పెద్ద పొడుగు కార్లు తేవడము, పెద్ద పొడుగు కార్లు వేసి తిరగడము, ఇదంతా బిల్డప్. నీ బిల్డప్ చరిత్ర అంతా ఇక్కడ గుర్తు. కొత్త వాళ్ళకు బాల్కొండలో పోయి ఒకటి చెప్తావు, బోధనలో పోయి ఒకటి చెప్తావు, ఆర్మూర్లో ఒకటి చెప్తావు, నిజామాబాద్లో ఒకటి చెప్తావు, డిచ్పల్లిలో ఒకటి చెప్తావు, సిరికొండకు ఒకటి చెప్తావు. ఈడ మాట్లాడేది ఆడ మాట్లాడు, ఆడ మాట్లాడేది ఈడ మాట్లాడు. ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళకు వై వైరుధ్యాలు. ఇక్కడ అభివృద్ధి జరిగిందంటే అక్కడ కాదంటే అక్కడ కాదంటే ఇక్కడ కాదు. బొంకుడు నీ బొంకుడు రాజకీయాలు బంద్ చేసుకో. ఇక ముందు మళ్ళా మళ్ళీ ఏమైనా ఫ్లెక్సీలు పెట్టినట్టయితే నీ నీ చరిత్ర ఫ్లెక్సీలు పెట్టేస్తాం. మా పిల్లలు సరిపోతారు, మేము ఆడదాకా చూడాల్సిన అవసరం లేదు. మా కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు సరిపోతారు నీ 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 ఫ్లెక్సీలు పెట్టడానికి.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం నేను దీని మన భూపతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అసలు విషయం ఏంటంటే, మరి ఏ టీవీ చూసినా ఏ పత్రిక చూసినా ఏదో ఇటుక బట్టీల భూపతి రెడ్డి, ఇటుక బట్టీల భూపతి రెడ్డి అంటున్నావు. అసలు దినేష్ గారు, మీరు ఇటుక బట్టీల భూపతి రెడ్డి అని ఫస్ట్ ఇటుక బట్టీలను సత్యనాశ చేయడానికి చూస్తున్నారా? అసలు దాని మీద కమ్సే కమ్ ఒక వంద రెండు వందల మంది బతుకుతున్నారు, ఎన్నో కుటుంబాలు బతుకుతున్నాయి. మీరు ఇటుక బట్టీల మీద నిందేసి రేపు ఇక్కడ భూపతి రెడ్డి సార్కి ఇట్లా కోపం వచ్చి వాళ్ళని వీళ్ళని సత్యనాశ చేస్తే నువ్వు ఫస్ట్ నీ అనుచరులు ఇటుక బట్టి మన సిమెంట్ ఇటుక పెట్టారు, అక్కడి నుంచే మనం తీసుకొని ఇవన్నీ గేమ్లు ఆడుతున్నావా? రేపు ఈ మట్టి ఇటుకనంత సత్యనాశ చేయడానికి చూస్తున్నావా నువ్వు? అసలు అసలు నువ్వు ఏం చేసినావు? నువ్వు పది సంవత్సరాలు మన మా ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు ఎంపీ దగ్గర ఉన్నావు, కనీసం అమృతాపూర్కు సాగు చేస్తే ఎవరిదన్నా శవం తీసుకుపోనీకి రోడ్డు లేదు. నువ్వు జడ్పీటీసీకి ఐదేళ్ళు ఉన్నావు, కనీసం ఆ రోడ్డు లేదు మన ఊరుకు. నీ ఊరు నా ఊరు అంతా ఒకటే, మనం చచ్చినాడు ఆడికే పోతావు నువ్వైనా నేనైనా. కనీసం ఒక్క రూపాయి పది పది సంవత్సరాల నుంచి ఒక రూపాయి తెచ్చిచ్చినావు నువ్వు అమృతాపూర్కు. ఇప్పుడు ఎంపీ దగ్గరనే ఉన్నావు, ఇప్పుడు మన జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నావు. మీ ఎంపీ గారు ఎక్కడున్నా నిన్ను అడిగిందైతే పెట్టదు కదా పనుసు. కనీసం మన డిచిపల్లి మండలాలు ఎక్కడైనా అభివృద్ధి చేసినావా నువ్వు? కొంచెం ఆలోచించుకో. కనీసం ఇప్పుడు ఎంతమంది అంటే ఒక వంద రెండు వందల మంది అలా పనిచేస్తున్నారు ఇటుక బట్టీల మీద. ఆ ఇటుక బట్టీలను సర్వనాశనం చేయటందుకు ప్రతి పేపర్లో ఇటుక బట్టీలు ఇటుక బట్టీలు అంటే ఎట్లుంటుంది?
అలా ఫ్యూచర్ ఖరాబ్ చేస్తున్నావు నువ్వు. ఇది ఎవరు నీకు ఎవరితో ఎవరు చెప్తున్నారు, ఏం చేస్తున్నావు నీకు అర్థం కావాలా? ఇటుక బట్టీల భూపతి రెడ్డి అంటే అది ఎంత వేస్ట్ పేరు అది. నువ్వు కావాలనే అంత గేమ్ ఆడుతున్నావు అనిపిస్తుంది. పబ్లిక్ పబ్లిక్ ఏమనుకుంటున్నారంటే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఇటుక బట్టీల పేరు ఎందుకు వస్తుంది? పక్కకే సిమెంట్ ప్యాట్ సిమెంట్ ఇటుకలు వేస్తున్నారు కాబట్టి అక్కడి నుంచి ఏమైనా కమిట్మెంట్ అయ్యి ఈ ఇటుక బట్టీల పేరు మీద తీసి వీళ్ళని సర్వనాశనం చేద్దామని చూస్తున్నావా? ఒకసారి ఆలోచించుకో. నువ్వు ఇట్లా ఇటుక బట్టీల పేరు అని చెప్పి మా ఎమ్మెల్యే గారిని అవమానపరిస్థితి మాట్లాడితే బాగుండదు. నీకు ఎంత మర్యాద ఇచ్చినామో అంత చెడ్డ పేరు కూడా చేయడానికి రెడీ రెడీగా ఉన్నాం మేము. ఫస్ట్ నువ్వు ఊర్లో మన అమృతాపూర్లో ఏం చేసినావో చెప్పు. ఫస్ట్ నీ అమృతాపూర్ రా, నీ ఊరు నా ఊరు ఒకటే. అమృతాపూర్లో ఏం చేసినావో చెప్తే దాని గురించి మనం అన్నీ మాట్లాడుకుందాం. ఫస్ట్ అమృతాపూర్లో ఏం చేయాలి? నువ్వు ఆ ఊరు చేస్తా ఈ ఊరు చేస్తా, వాళ్ళ మీద నిందేసుడు వీళ్ళ మీద నిందేసుడు కరెక్ట్ కాదు. ఇది ఇది నీకు తగదు, ఇది అసలే కరెక్ట్ కాదు.
శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారి మీద లేని లేని మాటలు మాట్లాడుతుండు జిల్లా బీజేపీ అధ్యక్షుడు కులచారి దినేష్. దినేష్, నీ చరిత్ర మొత్తం తెలుసు. నువ్వు ఎక్కడెక్కడ కాంటాక్ట్ చేసినావు, వేరే రాష్ట్రాలకు పోయి ఛత్తీస్ ఛత్తీస్గఢ్లో పోయి నువ్వు కాంటాక్ట్లు చేసి ఏమేం చేసినావు అన్ని చరిత్రలు అందరి దగ్గర ఉంటాయి. కానీ నువ్వు పిచ్చి పిచ్చిగా ఊరికొక్కళ్ళకి తీసుకుపోయాడా ఇటుక బట్టల మీద ఫ్లెక్సీ కట్టి ఇటుకే బట్టీలా ఎమ్మెల్యే మాట్లాడతావు. నీకు ఒకటి దిమాగ్ లేదు, నలుగురు కలుపుకుంటున్నావు, ఊరూరు తిరుగుతున్నావు, ఆ పొలాల పొంట ఈ కాలాల పొంట. రీసెంట్లీ కలిగోటు పోయినావు, కలిగోటుకి ఏం చేసినావు పోయినావు? ఆడ చెట్ల కింద కూర్చుండి కొరటిపల్లి అట్టున్నది, తాండా ఇట్టున్నది, సలగరి అట్టున్నది, కొల్పాకి ఇట్టున్నది, ఇది మంచిగా ఉన్నది వాతావరణం, ఇన్నే స్కూల్ కావాలా? నువ్వు ఏం తెచ్చినావు? జడ్పీటీసీ చేసినావు, నీ ఎదురుకు బస్సు తెచ్చుకోలేవు, పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు. మంచిగా ఉండి ప్రవర్తనతో మాట్లాడు. ఏదో ఒక పదవులు చేసినా అని పెద్ద తోపు కూడా కావు. అది పెట్టిన భిక్షతోనే నువ్వు పదవులు తీసుకున్నావు, మాకు తెలియదా? ఇవన్నీ మేము మాట్లాడద్దు. నీకన్నా మేము తోపుగాళ్ళమే, కానీ స్థాయికి తగ్గట్టు మాట్లాడతాం మేము. ఏదో నాకు ఇచ్చిర్రు తోపు ప్రెసిడెంట్ ఇచ్చి నేను నేను పొద్దు చేస్తున్నా, నువ్వేం చేసినావు? ఏ ఊరికి ఏం ఫండ్ ఇచ్చినావు? మీ ఎంపీ గారు ఉన్నారు, ప్రతి ఊరుకు పోదాం, ఆడ చర్చ పెడదాం, ఇటు చర్చ పెడదాం, మా బట్టీల కాడ కాదు, ఊరూరుకు పోదాం. ఊరుకు మీ ఎంపీ గారు ఒక నయా పైస ఇచ్చిండా అది మాట్లాడదాం, లేదంటే మేము మాట్లాడతాం. ఊరుకు గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు ఫండ్ ఎంత ఇచ్చారు, మేము నీకు చర్చలకు రా అన్నీ చెప్తాం. ఊరుకు సీసీ రోడ్లు ఇచ్చారు, ఈ స్కూలుకు డెవలప్మెంట్ ఫండ్ ఇచ్చారు, మీరేం చేసిర్రు? ఒక రోడ్డు ఇయ్యలే. మీ కార్యకర్తలు అంటారు నీ మీ మా ఎంపీ గెలిచిండు పది పది సంవత్సరాలు చేస్తుండు, ఒక్క రోడ్డు కూడా ఇయ్యలేరని ఊర్లో చెప్పుకుంటుర్రు. నువ్వేమో ఆ కారు తీసుకొని నలుగురు ఎక్కించుకొని అటు కలిగోటు ఇటు ఇటుకల బట్టి ఆ రామడుగు ప్రాజెక్టు ఆ కాలువల మీద ఆ తూమేడమైంది, ఆ సిమెంట్ వేయలేరు, అది వేయలేరు, అవి చెప్పుకుంటూ మాట్లాడుతున్నారు. భూపత్ రెడ్డి గారు నీతి నిజాయితీ మనిషి. భూపత్ రెడ్డి గారి మీద నువ్వు మాట్లాడే అర్హత లేదు, తెలుసుకో. ఆ స్కూలు నా జవహర్ జవహర్ యోజన స్కూల్ వచ్చింది, ఈడికెళ్ళి అటు పంపించిండు సుదర్శన్ రెడ్డి.
మా రేకులపల్లి భూపతి రెడ్డి గారి మీద
అదులుతాడు.
జిల్లా పార్టీ అధ్యక్షుడు
అన్న కూర్చో.
కులాచారి దినేష్ గారు ఇటుక బట్టీల ఎమ్మెల్యే అని సంబోధించడం జరిగింది. ఖబర్దార్ బిడ్డ, ఇటుక బట్టీలు కాదు, వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన పేరు రేకులపల్లి భూపతి రెడ్డి. నీ మారువేరు మార్చుకున్నావు. మీరు ఎల్లాపులోళ్ళు. భూపతి రెడ్డి గారిని విమర్శించే స్థాయి నీకు లేదు. దయచేసి చెప్తున్నాం దినేష్ గారు, నువ్వు ఎక్కడున్నా కానీ నీ బట్టలు ఊడగొట్టు కొడతాం ఇక్కడ డిచ్చుపల్లిలో. మేము మేము కాంగ్రెస్ పార్టీకి పునాదులం. నువ్వు పూటకో పార్టీ మార్చి మా ఎమ్మెల్యే గారిని విమర్శించే స్థాయి కాదు. మీది ఎల్లాపులోళ్ళు మున్నూరు కాపు కులస్తులను చేసుకున్నావు సోదరిమణి దివ్యా దినేష్ గారిని. దానితో పాటు నువ్వు మమ్మల్ని విమర్శించగలిగి ఇటుక బట్టీలు ఎమ్మెల్యే అనగలిగి నీ నాలుకే కోస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నీ ఎంబడ పడితే ప్రతి గ్రామంలో నిన్ను తిరగనీయకుండా చేస్తాం. నువ్వేమనుకుంటున్నావు బిడ్డ? మర్యాద ఒక ఎమ్మెల్యే డాక్టర్ వృత్తిని వదులుకొని ఎమ్మెల్సీ పదవిని వదులుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఆ రోజు పార్టీలు పోటీ చేసిండు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు వేల మెజార్టీతో గెలిచిండు. అల్లటప్ప కాదు, నీకేదో ఓట్లు వచ్చినాయి, బల్పు చూసి వాపు చూసి బల్పు అనుకుంటున్నావు బిడ్డ. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తే నిన్ను ఊరవతల పొలిమేర అవతల పాతి పెడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్, ఇంకోసారి కూడా మా ఇటుక బట్టీలు ఎమ్మెల్యే అంటే ఎవరా చేసింది? నువ్వు చేసినావు. ఏంద్రాబాయ్ నువ్వు మాట్లాడేది? భూపతి రెడ్డి గారు కాకుండా ముందు నువ్వు ఎంఏ ఎంపీ ఎలక్షన్లో మీ అరవింద్ గారు నువ్వు స్టార్ హోటళ్లకు పిలిపించిర్రు, అది వాస్తవమా కదా? ఎందుకు పిలిపించిర్రు ఇటుక బట్టోళ్ళని? అది నీకు తెలియదా? ఇలా వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు, వాళ్ళ పొట్ట కూటు కోసం వాళ్ళని పద పొట్ట కొట్టి ఇటుక బట్టీలు నడపకుండా నువ్వు చేస్తున్నావు. మాతోని బలి చేసి మీతో మీరు అడిగి మీరు అడిగిన మాట వాస్తవం కదా? హోటళ్ళకు పిలిచి అరవింద్ గారు మీరు మాకు తెలియదా? ఇప్పమంటావా? నీ జాతకాలన్నీ బయట పెడతాం, ఖబర్దార్ బిడ్డ.